నమస్తే అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి సాంబార్. అది కూడా చాలా సింపుల్గా అందరికీ ఇష్టమైన మునక్కాయ సాంబార్. ఈ సాంబారు వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ దోశల్లోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి సాంబార్ గారెలు చేసుకున్నామండి. 4 తింటే కూడా మనకి కడుపు ఫుల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నంలోకి ఇదే సాంబార్ని మనం అన్నంలోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను 2 మునక్కాయలు తీసుకొని కట్ చేసుకుని కడిగి గిన్నెలో వేసుకున్నాను. ఆల్రెడీ నేను కందిపప్పుని స్టవ్ మీద పెట్టేశాను. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనం తీసుకున్న మునక్కాయలంతా ఇలా గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, మునక్కాయలకు సరిపడే విధంగా ఉప్పు 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ అయితే 2, పెద్దదైతే 1 పెద్ద ముక్కలు కట్ చేసుకున్న టమోటాను వేసేసుకోవాలి. మునక్కాయలు మునిగేంత వరకు నీళ్లు వేసేసుకోవాలి. ఈ మునక్కాయలన్నీ మనం ఇలా వేసుకునే లోపలే మనకు అక్కడ కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. 3 రానిచ్చుకున్నాను. కుక్కర్ తీసేసి అదే బర్నర్ మీద మనం ఈ మునక్కాయ ముక్కల్ని పెట్టి ఉడకనివ్వాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఇలా కందిపప్పును మనం మెత్తగా మెదుపుకోవాలి. పప్పు గుత్తితో అయితే మనకి పప్పు మెత్తగా మెదిగిపోతుంది. తగినన్ని నీళ్లు వేసుకొని మనం ఈ పప్పుని మెత్తగా చేసేసుకోవాలి. ఈ నీళ్ల బదులు మనం చింతపండు నీళ్ళను కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకి సాంబార్కి కావాల్సిన పప్పు రెడీ అయిపోతుంది. నేను మునక్కాయలు కట్ చేసుకుని కందిపప్పు పొయ్యి మీద పెట్టుకున్నప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నీళ్ళల్లో వేసేసుకున్నాను. ఈ పప్పులోనే మనం ఆ చింతపండు మెత్తగా అయిన తర్వాత మెత్తగా పిసికేసి ఆ నీళ్ళని వేసేసి మనం ఇలా పప్పుని రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకు తగిన విధంగా సాంబార్లోకి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మునక్కాయలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. మూత తీసి ఎలా ఉడికాయో చూద్దాం. మనం వేసుకున్న నీళ్లు కూడా చిక్కగా అయ్యాయి కదండి. ఒక్క మునక్కాయని తీసి మెత్తగా అయిందో లేదో అలా చేత్తో మనం అలా అని చూస్తే మనకు తెలిసిపోతుంది మునక్కాయ ఉడికిపోయిందండి. మరీ మెత్తగా ఉడికితే బాగుండదు, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు నీళ్ళని ఇందులో వేసేసుకోవాలి. కుక్కర్ గిన్నెలో కూడా కొన్ని నీళ్లు వేసేసుకొని మొత్తం పప్పుని ఇందులో వేసేసుకోవాలి. మనకు సాంబార్ ఎలా పలుచగా కావాలన్నా చిక్కగా కావాలనే దాన్ని బట్టి మనం నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి ఉప్పు చూద్దాం. ఖచ్చితంగా తక్కువ అవుతుందండి, ఎందుకంటే మనం మునక్కాయలకు తగిన విధంగా వేసుకున్నాం. ఇప్పుడు పప్పు నీళ్ళని వేసాం కదా, దానికి తగిన విధంగా సాల్ట్ వేసేసుకొని చివరిలో ఒకసారి చూసేయాలి. ఈ టైంలోనే మనకి కారం కానీ ఉప్పు కానీ ఏది తక్కువైనా వేసేసుకోవాలి. ఇందులో కడిగిన కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మనం ఉల్లిపాయల్ని పప్పులో ఉడకనిస్తే సాంబార్ మంచి రుచి వస్తుంది. ఈలోగా మనం ఒక పెనం పెట్టేసి తగినంత నూనె వేసుకొని పోపు వేసుకోవాలి. ఇందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు కొద్దిగా, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసి మనం పోపును రెడీ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చినంత వరకు మనం పోపును వేయించుకుంటే సాంబార్ మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మనం ఈ పోపును తీసి ఉడుకుతున్న సాంబార్లో వేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా మనకి మునక్కాయ సాంబార్ రెడీ అయిపోయింది. మునక్కాయ కాదండి, మనం ఏ కూరగాయలు వేసి కూడా ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. ఎలాంటి పొడులు లేకుండా సింపుల్గా ఈ సాంబారు మనం రకరకాల పొళ్ళు వేసి కూడా సాంబార్ చేసుకోవచ్చు. చివరిలో కూడా కొద్ది కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాలు కొంచెం ఉడకనివ్వాలి. పోపు వేసాం కదా, ఇందులో కూడా సాంబార్ 2 నిమిషాలు ఉడికితే బాగుంటుంది. అంతే అండి, మనకు సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదండి, వేడి వేడి ఇడ్లీలోకి, దోశలోకి, గారెల్లోకి సూపర్గా ఉంటుంది. అలాగే అన్నంలోకి కూడా బాగుంటుంది. మేమైతే ఇక్కడ వడల్లో ఈ సాంబార్ వేసుకొని తింటున్నామండి హ్యాపీగా. మరి మీరు కూడా ఈ సాంబార్ తయారు చేసుకొని మీకు నచ్చిన అన్నంలో కానీ, గారెల్లో కానీ, ఇడ్లీ దోశల్లో కానీ వేసుకొని హ్యాపీగా తినండి. ఓకే అండి, మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. Thank you for watching. మళ్ళీ వంటతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.